నిన్నటి రోజు నుంచి సోషల్ మీడియాలో, పత్రికల్లో వస్తున్న గంజాయి మత్తులో యువకుల వీరంగం అనేది సోషల్ మీడియాలో వస్తున్నది. దానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేశారు. పై అధికారులు మా ఎస్పీ గారి ఆదేశం ప్రకారం ఈరోజు నేను ఇక్కడ సీన్ విజిట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా మీడియా మిత్రులకు విజ్ఞప్తి ఏంటంటే, అందులో గంజాయి సంబంధం ఉందా లేదా అనేది ఇంకా తేలలేదు. ఒకవేళ గంజాయి అనేది ఉంటే, ఆ పిల్లలు సేవించినట్టుంటే కఠిన చర్యలు తీసుకుంటాం. ముందే ముందే మీడియాలో దయచేసి ఇది స్ప్రెడ్ కాకుండా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ అదే కనుక అదే గంజాయి మత్తులోనే అట్లా చేసి ఉంటే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. దయచేసి మీడియా మిత్రులు ఇది గమనించగలరు. ఒకవేళ మేము అరెస్ట్ చేసినాక వాళ్ళకు గంజాయితో సంబంధం ఉంటే ఖచ్చితంగా వాళ్ళను కేసులో ఇన్వాల్వ్ చేస్తాం, అరెస్ట్ చేస్తాం, కఠిన చర్యలు తీసుకుంటాం. ముందైతే మాత్రం మీడియా మిత్రులు ఇది ఒకటి సంయమనం పాటించాలి. గంజాయి సంబంధం ఉందా అనేది ఇంకా తేలలేదు, తేలితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you.